Mahabub Nagar M P డీకే అరుణ విజయోత్సవ ర్యాలీని ఘనంగా నిర్వహించారు. పార్లమెంటు ఎన్నికల్లో విజయం సాధించిన అరుణకు ఘన స్వాగతం పలికారు ప్రజలు. నారాయణపేట జిల్లా కోస్గి పట్టణంలో బీజేపీ శ్రేణులు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఎంపీగా గెలుపొందాక మొట్టమొదటిసారిగా కొడంగల్ నియోజకవర్గానికి రావడంతో పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం కోస్గి పట్టణంలోని ఏబీకే ఫంక్షన్ హాల్లో కృతజ్ఞతా సభలో పాల్గొన్నారు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ. ఈ సందర్భంగా డీకే అరుణ మాట్లాడుతూ ఎంపీ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం ఒకవైపు, మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం ఒకవైపు ఉన్నదని, ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి అనేక బెదిరింపులు చేశారని, కొడంగల్ నియోజకవర్గం నుండి మంచి మెజారిటీ వచ్చిందని, ఈ గెలుపు కేవలం డీకే అరుణ గెలుపు కాదు, కార్యకర్తల గెలుపని, కొడంగల్ నియోజకవర్గంలో గ్రామాల సమస్యల పరిష్కారం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం అన్ని పార్టీల నాయకులతో కలిసి రావాలని, ఎన్నికల వరకు మాత్రమే పార్టీలు రాజకీయాలు, ఎన్నికల తర్వాత అభివృద్ధి అజెండాగా పనిచేయాలన్నారు. గ్రామాలలో ఎంపీ ఎన్నికల్లో గెలుపు కోసం కృషి చేసిన కార్యకర్తలను ఇతర పార్టీల నాయకులు ఇబ్బందులకు గురి చేస్తే సహించేది లేదని పేర్కొన్నారు. తనను గెలిపించినందుకు కార్యకర్తలకు, ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.